హరి ఓం. ప్రియపుత్రి పుత్రులారా, నిన్న ఒక వీడియోలో తెదేపాకి సైకిల్ గుర్తు ఎందుకు వచ్చింది అని ఒక వీడియో చేశానండి. ఆ తెదేపా పార్టీ మేకర్, ఆ పార్టీలో కింగులు అనబడే జస్ట్ బొమ్మల్ని నిలబెట్టిన డ్రామోజీ కింగ్ మేకర్ అతగాడు పచ్చళ్ళు అమ్ముకున్నాడు సైకిల్ మీద. ఆ ప్రేమ కొద్దీ ఆ సైకిల్ గుర్తు వాళ్ళకి ఇచ్చాడు అని వివరమైన వీడియో ఇచ్చానండి. ఇప్పుడు అదంతా రిపీట్ చేయను, చర్విత చర్వణం కాబట్టి. మరి ఇదే సమయంలో వైఎస్ఆర్సీపీ పార్టీకి ఫ్యాన్ గుర్తు ఎందుకు వచ్చిందో కూడా చెప్పాలి కదా, అందుకే ఈ వీడియో చేస్తున్నాను. ఈ 1992లో మెదళ్ళే ఆయుధాలుగా యుద్ధం మొదలైందండి. అంతకు ముందే పుట్టింది, ఓ 9 ఏళ్ల ముందు 83లో పుట్టింది ఈ తెదేపా. కాబట్టి దానికి పార్టీ గుర్తు ఇవ్వబడడంలో మా ప్రమేయం అంటే ధర్మహిత గూఢచార వ్యవస్థ పివి నరసింహారావు చేత సమీకరించబడినది, బలోపేతం చేయబడినది, ఇప్పటికీ ధర్మ బలంతో నడుస్తున్నది. కేవలం నేను అవుట్లెట్ని మాత్రమే. కోట్ల మంది దీనిలో పనిచేస్తున్నారు కాబట్టే ప్రపంచ రూపురేఖలు మారిపోయినాయి, భారత రూపురేఖలు అంతకంటే మారిపోయినాయి. మోడీ సహా కూటమి కుట్రదారులందరినీ ఎక్స్పోజ్ చేస్తున్నది కూడా. కాబట్టి ఈ యుద్ధం 1992లో ప్రారంభమైంది, మెదళ్లే ఆయుధాలుగా యుద్ధం. ఈ వైఎస్ఆర్సీపీ పార్టీ 2011లో అనుకుంటాను, 2009లో ఈ వైఎస్ జగన్ యొక్క తండ్రి వైఎస్ రాజశేఖర్ రెడ్డి అనూహ్య మరణం, దాని గురించిన ఒక విశేష అంశాన్ని మరో వీడియోలో పంచుకుంటానండి. నా అమ్మఒడి బ్లాగ్లో అయితే దాదాపుగా 11 టెక్స్ట్ పోస్టులు ఉన్నాయి, కొంచెం లాంగ్ పోస్టులే, మీరు పరిశీలించుకోవచ్చు. అదే హెడ్డింగ్ కిందే ఉన్నట్లున్నాయి, మీరు పరిశీలించుకోవచ్చు. అయితే ఇప్పుడు ఈ వైఎస్ఆర్సీపీ వైఎస్ జగన్ పార్టీకి ఫ్యాన్ గుర్తు ఎందుకు ఇవ్వబడింది? ఇది మెదళ్ళే ఆయుధాలుగా యుద్ధంలో భాగమేనండి. అతడికి తెలిసినా తెలియకపోయినా వైఎస్ జగన్కి నేను ముందే చెప్పాను, స్పయింగ్లో అన్ని దారులు మూసి ఒకే ఒక దారి తెరిచి ఉంటే ఆ వ్యక్తులకి వాడు తెలిసి చేసినా తెలియక చేసినా, ఏజెంట్ అయినా ఏజెంట్ అని తెలిసి ఉన్నా, తను ఏజెంట్ అని తెలియకుండా ఉన్నా కూడాను తెరిచి ఉన్న దారిలో నుంచి వెళ్ళడం మాత్రమే మార్గం అవుతుంది. అది స్పయింగ్ గ్రిప్. తలుపులు బొక్కలు అన్నీ మూసిన గదిలో ఒక పాము నుంచితే తెరిచి ఉన్న బొక్కలో నుంచి మాత్రమే అది బయటకు వెళ్ళగలదు. అలాంటిదే ఈ పరిస్థితి కూడా. ఈ విషయం నేను చాలాసార్లు చెప్పాను. ఇక ఆ పార్టీ గుర్తు ఎందుకంటే ఆ వైఎస్ జగన్కి, వైఎస్ఆర్సీపీ పార్టీకి ఫ్యాన్సే బలం గనక. గుర్తేమో సీలింగ్ ఫ్యాను, కానీ వాళ్ళకి ఆ వైఎస్ జగన్ అభిమానులే బలం. కాబట్టి ఇప్పుడు వైఎస్ జగన్ ఒక వ్యక్తి కాదు, ఒక ఎమోషన్. ఎందుకంటే అతడు భావానికి ప్రతీక, సేవాభావానికి, ప్రేమ భావానికి. చెంబ కుట్రకి, అధికారానికి, అధికారం కోసం పిల్లనిచ్చిన మామనైనా వెన్నుపోటు పొడిచేటందుకు, నీతి నిజాయితీ లేకపోవడానికి అతడు ప్రతీక. ఈ వైఎస్ జగన్ అన్నవాడు అతడి 20 ఏళ్ల వయస్సులోనే పివి నరసింహారావు యొక్క గూఢచార వ్యవస్థ యొక్క దృష్టి అతని మీద పడింది. అతడి వ్యక్తిత్వం చెక్కబడడంలో కూడా ఈ సంస్థ, ఈ వ్యవస్థ, గూఢచర్యం యొక్క శిల్పి పనితనం అక్కడుంది. అతడు శిల్పం మాత్రమే. కాబట్టి ఫ్యాన్సే బలం కాబట్టి వైఎస్ఆర్సీపీకి ఫ్యాన్ గుర్తు ఇవ్వబడింది. ఇక వైఎస్ఆర్ మరణం గురించిన ఒక విశేషాంశాన్ని చెప్తానన్నాను, అది తదుపరి వీడియోలో ఇస్తానండి. హరి ఓం. ప్రియ పుత్రి పుత్రులారా, నా ఈ వీడియోల కంటెంట్ మీకు నచ్చితే please like, share and recommend my channel to others as well. Subscribe it. Please support Amma Odi Matha Ananthananda to spread the truth of either spying or spirituality up to the roots of the society, to win the war with wisdom as weapon. ధర్మం కోసం, మానవతా ధర్మం కోసం మెదళ్లే ఆయుధాలుగా యుద్ధం. Thank you for watching.